Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అన్నీ కూడా మనకు ఆర్మోడ్ ఫోర్సెస్లో ఇక్కడ మనకు ఏఎస్ఐ అలానే స్టెనోగ్రాఫర్ కావచ్చు, అలానే క్లర్క్ ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. కేవలం ఇక్కడ ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చండి. మీరు చేయాల్సిన చాలా సింపుల్, ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియోని షేర్ చేయండి. పూర్తి డీటెయిల్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, అయితే ఫ్రెండ్స్ డీటెయిల్గా వచ్చినట్లయితే దాని ముందు ఏంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్ మీరు ఉద్యోగం పొందాలనుకుంటే దీని గురించి వీడియో అయితే చేయలేదు. అయితే మన టెలిగ్రామ్ అకౌంట్ వాట్సాప్ గ్రూప్లో కూడా ఇచ్చాను. దానికి సంబంధించిన ఫుల్ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్లో బాక్స్లో ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో డ్రైవర్కి సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, ఇక్కడ అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్లో మనం చూసుకున్నట్లయితే అంటే ఆల్ ఆర్మోడ్ ఫోర్సెస్లో మనకు మనకి హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, అలానే మనకు ఏఎస్ఐ జాబ్స్ అనేది సబ్ ఇన్స్పెక్టర్ జాబ్స్ అయితే మనకు రావడం జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ద్వారా ఇక్కడ మీకు సెలక్షన్ అనేది ఉంటుంది. తొమ్మిదో తేదీ నుంచి అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి మీకు అప్లై అంటే మార్నింగ్ నుంచి స్టార్ట్ అనేది అవడం జరిగింది. అలానే ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకుంటే నెక్స్ట్ మంత్ ఎనిమిదో అంటే ఎనిమిదో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనండి. అయితే ఇక్కడ మనకు హెడ్ కానిస్టేబుల్లో మనం కానీ చూసుకుంటే పర్సనల్ అసిస్టెంట్ అనేసి, అలానే మనకు హవల్దార్ క్లర్క్ అనేసి ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. సెంట్రల్ ఆర్మోడ్ పోలీస్ అంటే ఫోర్సెస్లో ఆల్ ఫోర్సెస్ ఉంటాయి కదా, వాటిలన్నింటిలో కూడా మనకు ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే ఫస్ట్ మీకు ఫిజికల్ అఫెర్నెస్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ఫిజికల్ అఫెర్నెస్ టెస్ట్, ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్స్ టెస్ట్, ఆ తర్వాత computer based exam, skill test, document verification ద్వారా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుందండి. మీరు చేయాల్సిన చాలా సింపుల్. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే దాని ముందు ఏంటంటే మనము ఇక్కడ అప్లై అనేది ఆన్లైన్లో అయితే చేసుకోవాల్సి వస్తుంది. దానికి సంబంధించిన శాలరీ కానీ మనం కానీ చూసుకున్నట్లయితే లెవెల్ ఫైవ్ అలానే లెవెల్ ఫోర్లో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారండి. Twenty nine thousand two hundred నుంచి ninety two thousand three hundred మధ్యలో శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే హెడ్ కానిస్టేబుల్ మనం కానీ చూసుకుంటే twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred మధ్యలో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం కానీ చూసుకుంటే ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా మనకు బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, మళ్ళా సిఐఎస్ఎఫ్, అలానే ఎస్ఎస్బి, అలానే మనకు అస్సాం రైఫిల్స్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా మనకి ఏంటంటే క్యాస్ట్ వైజ్ కూడా ఇక్కడ మనకు డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా అన్ని కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఇక్కడ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు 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 నాటికి ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు మీకు అలానే ఇరవై ఐదు మధ్యలో ఏజ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అలానే మనకు ఎస్సీఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్షన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ అప్లై చేయాలనుకున్న వాళ్ళకి కేవలం ట్వెల్త్ క్లాస్ ఇక్కడ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అప్లై ఎలా చేసుకోవాలి, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అలానే అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, ఎనిమిదో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున లాస్ట్ డేట్ అనేది ఉంటుందండి. ఓకే, అయితే ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి మీరు అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో అప్సల్ వెబ్ పేజ్ అలానే అప్లై లింక్, నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి రీలోడ్ చేయండి. అలానే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మనం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోతే మీరు ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూప్ అనేది ఫాలో అవ్వండి. ఇక్కడ ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా రెగ్యులర్గా మీరు అప్డేట్ అనేది పొందుతారండి. అలానే మనకు టెలిగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. ఏదైతే మీ దగ్గర ఉన్నాయి సోషల్ మీడియా రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి.
అక్కడ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ అనేది పొందుతారు. అయితే టెలిగ్రామ్ అకౌంట్, వాట్సాప్ గ్రూప్, అలానే Apply Link అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఏంటంటే లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మీరు పూర్తిగా చదవండి, అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే ఇలాంటి లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.